ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఒక Good News తల్లి నీకు, అంటే ఒక మంచి శుభవార్తని వినబోతున్నావు. నీ కల అనేది నెరవేరబోతుంది తల్లి. నువ్వు నా మాటలు ఆలకించడానికి నీకు సమయం అనేది ఉందా? ఉంటే కనుక ఒక 5 నిమిషాలని నా మాటలు ఆలకించు తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళదామండి. Good News అంటే అండి, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అమ్మ నీకు ఒక Good News ఉంది, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి ఎవరైనా అంటే కనుక మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామండి. అది Good News ఏదైనా కానీ ఆ తర్వాత అది సెకండరీ అనమాట. కానీ ఎవరైనా ఒకళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి, తల్లి ఒక Good News ఉంది నీకు, నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు అని చెప్పి అని అంటే కనుక ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాంటిదే బాబా ఈరోజు మనందరినీ కూడా సంతోషపెట్టడం కోసం ఒక Good News వినబోతున్నావు తల్లి, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి బాబా అంటున్నారండి. కానీ నువ్వు నా మాటలు ఆలకించే సమయం అనేది నీకుందా? ఉంటే కనుక ఒక 5 నిమిషాలు ఈ విషయాన్ని విను, నీ కల అనేది నెరవేరబోతుంది అని చెప్పి. ఎప్పుడు కూడా అండి బాబా చెప్పే మాటలు మనం ఆలకించడానికి మనకి సమయం అనేది సరిపోతుందా? ఇప్పుడున్న జనరేషన్ కండి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులతో, అంటే హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇద్దరూ కూడా అండి వాళ్ళ పనులతో చాలా బిజీగా ఉంటున్నారు. ఇంట్లో time spend చేయడానికి, పిల్లలతో స్పెండ్ చేయాలన్నా లేదంటే కనుక ఇంట్లో ఉన్న వాళ్ళతో హ్యాపీగా స్పెండ్ చేయడానికి కూడా మనకి టైం సరిపోవడం లేదు. నైట్ పూట వస్తూ పొద్దుననగా వెళ్ళిపోతున్నాం, నైట్ వస్తున్నాము. ఇంట్లో వచ్చిన తర్వాత ఏదో ఒక టెన్షన్లో ఉంటాము, భోంచేస్తే చాలు, నిద్రపోతే చాలు అని అనిపిస్తుంది. ఇంకా హ్యాపీగా మాట్లాడాలి అని అంటే వారానికి ఒకసారి, లేదంటే కనుక అది కూడా దొరకడం అనేది చాలా తక్కువగా ఉంది. అందుకే బాబా అంటున్నారు, తల్లి నీకు రాబోయే ఒక Good News అనేది నువ్వు వినడానికి నీకు సమయం అనేది ఉందా అని. అందుకోసం బాబా ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇందులో ఒక తండ్రి అండి. ఆ తండ్రి తన business కోసం చాలా వరకు పాటలు పడుతూ ఉంటాడు. కష్టపడి ఎలాగైనా సరే హార్డ్ వర్క్ చేసి తన చిన్న వ్యాపారాన్ని ఒక పెద్ద business లాగా పెద్ద గొప్ప ధనవంతుడిలాగా రావటానికి అతను ఎంత కష్టపడి ఉంటాడు అనేది అతనికి మటుకే తెలుసండి. అందువల్ల అలాంటి తండ్రి అండి, తను ఇంట్లో ఉన్న వాళ్ళతో స్పెండ్ చేస్తున్నాడా, తను హ్యాపీగా ఉండగలుగుతున్నాడా అని అంటే కనుక అతను నిజంగా అండి ఎవరితో అయినా సరే మాట్లాడితే నిజంగా తనకు ఉన్న సమయం అనేది 24 అవర్స్ అనేది తను ఒక్కొక్క టైంకి ఒక్కొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని తనకి టైం కేటాయిస్తూ వెళ్ళబోయే అంత బిజీ మ్యాన్ అండి అతను. అతను నిజంగా తనకి ఒక కొడుకు ఉంటాడండి. ఆ కొడుకు తను ఎప్పుడూ కూడా అండి వాళ్ళ నాన్నగారంటేనే తనకి ఇష్టం. వాళ్ళ డాడీ అంటే తనకి ఒక హీరోలాగా. ఎప్పుడు కూడా అండి పిల్లలకి వాళ్ళ డాడీనే తన ఒక గొప్ప హీరో అండి. అలాంటి వాళ్ళ డాడీని చూస్తే ఎంత బిజీగా ఉంటున్నాడు, లైఫ్లో చాలా సాధిస్తున్నారు, సంపాదిస్తున్నారు. తన్ని వాళ్ళ డాడీని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని హ్యాపీగా ఉంటాడండి. కానీ అతనితో, అతని తండ్రితో తను స్పెండ్ చేయడానికి కూడా అతనికి టైం దొరకటం లేదనమాట. అందువల్ల చాలా హ్యాపీగా బిజీగా తిరుగుతున్న అతనికి ఆ తండ్రితో తను మాట్లాడాలి అని మనసు విప్పి మాట్లాడడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడండి. కానీ ఆ తండ్రికి సమయం అనేది కుదరదు. తను మార్నింగ్ లేవగానే, డాడీ ఎక్కడికి వెళుతున్నారు డాడీ, ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి అని అంటే, నైట్ వస్తే నైట్ రాగానే మాట్లాడతాను నాన్న, నైట్ మాట్లాడతాను కదా, నేను బిజీగా వెళుతున్నాను, ఈ పలానా ఊరు వెళుతున్నానో పలానా చోటికి వెళుతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడండి ఆ తండ్రి. ఆ కొడుకుకి ఆ మనసు అనేది ఎంత బాధపడుతుంది. ఒక చిన్న విషయాన్ని, అది ఒక Good News అండి. ఆ కొడుకు మాట్లాడబోయే ఒక విషయం అనేది ఆ తండ్రి ఎన్నో రోజుల నుంచి ఆ కొడుకు దగ్గర నుంచి ఎదురు చూస్తున్న ఒక Good News ని తను చెప్పబోతున్నాడు అనమాట. ఆ విషయం వినడానికి కూడా తనకి సమయం లేదు. అదే బాబా మనకి చెబుతున్నారు, తల్లి నీకెన్నో Good News లు, ఎన్నో శుభవార్తలు అనేది నీకు ఇది ఉన్నా కూడా అది వినడానికి నువ్వు సమయం కేటాయించగలుగుతున్నావా అని అంటే ఆ తండ్రి చేసే పని అదేనండి. తన పని మీద తను బిజీగానే ఉంటున్నాడు. ఒకరోజు బాబా దగ్గరికి వచ్చి, నా కొడుకు ఇలా ఉన్నాడు, నా కొడుకును మార్చు, నా కొడుకు మంచి చదువులో వచ్చేసి మంచి ఉత్తీర్ణుడవ్వాలని, మంచి మార్కులు రావాలని, మంచి ప్రయోజకుడు అవ్వాలని మనం కోరుకున్నాడు అనమాట ఆ వ్యక్తి. అలాంటి ఒక Good News ని ఆ కొడుకు చెప్పాలి అని ఎదురు చూస్తూ ఉంటాడండి. అలాంటిది అతనికి కుదరదనమాట. ఒకరోజు ఏమవుతుంది అంటే ఆ తండ్రి నైట్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు ఆ కొడుకు డైనింగ్ టేబుల్ మీదే అలాగే పడుకొని నిద్రపోతాడు. ఇంకా ఆ పిల్లవాడిని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడతాడనమాట. పడుకోబెట్టినప్పుడు ఆ పిల్లవాడికి మెలకు వచ్చి వాళ్ళ నాన్న చేయి గట్టిగా పట్టుకుంటాడండి. పట్టుకొని, నాన్న ఒక్కసారి నా దగ్గర కూర్చుంటారా, ఒక్క 5 నిమిషాలు నాతో మాట్లాడతారా నాన్న అని అడిగినప్పుడు తనకి చాలా వరకు కూడా ఇదిగో నాన్న వస్తానుండు అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయి వస్తాడనమాట అండి. వచ్చి ఒక పక్కనే కూర్చుంటాడనమాట. ఆ కొడుకు ఏమని అడుగుతాడో తెలుసా అండి ఆ తండ్రిని, నాన్న మీరు రోజుకి ఎంత సంపాదిస్తున్నారు అని అడిగినప్పుడు తను చెప్తాడనమాట. ఈయన పలానా ఏమో పలానా ఎంత వస్తుంది ఆదాయం అనేది చెప్తాడనమాట. నాన్న నా దగ్గర కొంత అమౌంట్ అనేది నేను దాచుకున్నాను, మీరు నాకు కొంత అమౌంట్ అనేది నాకు ఇస్తారా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు ఈ పిల్లవాడు? ముందులాగా డబ్బులు ఖర్చు పెట్టేయడానికి అడుగుతున్నాడేమో, ఫ్రెండ్స్తో తిరిగి డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాడు, మళ్ళీ ఎందుకురా నీకు డబ్బులు, మళ్ళీ ఎందుకు ఇంత డబ్బులు అడుగుతున్నావు అని. లేదు నాన్న, మీరు రోజుకి ఇంత ఆదాయం సంపాదిస్తున్నారని అన్నారు కదా, దాంట్లో పావు వంతు మటుకే నా దగ్గర ఉంది, మిగతా అమౌంట్ కనుక మీరు ఇస్తే ఆ అమౌంట్ నేనే ఇస్తాను నాన్న, ఒక్కరోజు నాతో time spend చేస్తారా నాన్న, మీకు ఒక Good News చెప్తాను నేను అని చెప్పి ఆ పిల్లవాడు చెప్తాడండి. అసలు ఆ మాటలు వినేసరికి ఆ తండ్రికి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. ఇంత డబ్బు సంపాదిస్తున్నారే కానీ సంతోషంగా మాట్లాడే మాటలు వినడానికి కూడా అతనికి సమయం సరిపోవడం లేదు. అందువల్ల ఆ తండ్రి, సరే నాన్న, నేను చేసింది చాలా వరకు కూడా తప్పే నాది, నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏంటో చెప్పు, నేను నీ మాటలను ఆలకించకుండా నా పని మీద పడి చాలా టెన్షన్గా తిరుగుతూ ఉన్నాను నాన్న, ఏంటి ఆ విషయం చెప్పు అని అన్నప్పుడు, నాన్న మీరు నేను ఎలా అయితే చదువుకోవాలో, ఏ ఫస్ట్ ర్యాంక్ అయితే తీసుకోవాలో అలాంటి ఒక ఫస్ట్ ర్యాంక్ నేను తీసుకున్నాను నాన్న, ఇదిగో నా ప్రోగ్రెస్ కార్డు చూడండి నాన్న అని చెప్పి ఆ పిల్లవాడు ఆ తండ్రితో చెప్పడం కోసం ఎన్నో రోజుల నుంచి తపన పడుతూ ఉంటాడండి. ఆ పిల్లవాడు ఎలా మాట్లాడతాడు, నాన్న మీరు రోజు సంపాదించుకునే డబ్బులో నా దగ్గర పావు వంతు ఉంది నాన్న, మిగతా డబ్బు కూడా నా దగ్గర నాకు ఇస్తే ఆ డబ్బు మీకు ఇస్తాను నేను, ఎలాగైనా సరే మళ్ళీ నేను చేర్చిపెట్టి ఆ 75% డబ్బు కూడా మీకు ఇచ్చేస్తాను, ఆ ఒక్కరోజు నాతో కేటాయించండి అని అడిగినప్పుడు ఆ పిల్లవాడు ఎంత ఎదురు చూస్తున్నాడు ఆ ప్రేమ కోసం, వాళ్ళ నాన్నతో మాట్లాడాలి, ఈ Good News ని చెప్పాలి అని. ఆ కన్న తండ్రికి అదొకటేనండి కోరిక. ఆ పిల్లవాడు చెడిపోతున్నాడని, సరిగ్గా చదువుకోవడం లేదని బాధపడుతున్న తండ్రికి ఆ Good News వినడానికి కూడా టైం సరిపోవటం లేదు. అలాగా పిల్లలు ఎంతోమంది అండి. ఇప్పుడున్న రోజుల్లో మనం మొబైల్స్ అవి వచ్చేసిన తర్వాత ఎంతవరకు పిల్లలతో స్పెండ్ చేస్తున్నాం, మనకి ఒక రిలాక్స్ అనేది ఉంటుందా? ఎంతసేపు ఫోన్ తోటే మాట్లాడుతున్నాం కానీ మనం మనుషులతో మాట్లాడే సమయం అనేది చాలా తక్కువైపోయిందండి. అందువల్ల రాత్రి సమయంలో అయినా సరే ఫోన్ని పక్కన పెట్టేసి ఇంట్లో వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేస్తే కనుక మనం తెలుసుకోవాల్సిన Good News లు అనేవి ఎన్నో ఉంటాయండి. పిల్లల ద్వారా కానీ, ఒక వైఫ్ దగ్గర నుంచి కానీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి కానీ ఎన్నో రకాల విషయాలు తెలుసుకోవాల్సినవి ఉంటాయి. మనం మాట్లాడటం లేదు, వాళ్ళు చెప్పే విషయాలు మనం ఆలకించలేకపోతున్నాం. వాళ్ళ మనసుల్లో ఏముంది, సంతోషమైన విషయాలు ఏం చెప్పబోతున్నారనే విషయాలను కూడా మనం వినడానికి టైం సరిపోవడం లేదు అని చెప్పి బాబా చెప్పడానికి ట్రై చేస్తున్న ఒక కథ అనేది ఇదేనండి. తండ్రి, నీకు ఒక Good News అనేది ఉంది, నువ్వు టైం కేటాయించి ఒక్కసారి నా మాటలు ఆలకించు అంటే దానికి అర్థం ఇదేనండి. ఇలా చాలామంది కూడా ఉన్నారండి. అందువల్ల ఈ రకంగా చేసే వాళ్ళందరూ కూడా ఈ కథ వినైనా సరే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి అని తెలియచేయడం కోసమే బాబా ఈ కథను అందిస్తున్నారు. ఇది అవునా కాదా, ఇది ఒక Good News ఆ కాదా అనే విషయాన్ని నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.